హైదరాబాదుకు రెండు వేల ఐదు వందలు, మూడు వేలు ఇష్టానుసారంగా ఆన్లైన్లోనే పెట్టేశారు. సుబ్బరాయుడు, సిపిఐ ఏరియా కార్యదర్శి. proddatur పట్టణంలోని ప్రైవేట్ ట్రావెల్స్ ఏజెన్సీస్ వారి ఇష్టారాజ్యంగా టికెట్ల ధరలు అనేటువంటివి పెడతా ఉన్నటువంటి పరిస్థితి. నిన్న జరిగినటువంటి ఎన్నికల నేపథ్యంలో బయటి ప్రాంతాలు హైదరాబాదు, బెంగళూరు, ఇతరత్ర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రయాణికులను దోపిడీకి ద్వారా ద్వారాలుగా తెరిచినటువంటి పరిస్థితి ఉంది. అయితే రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు ఏం చేస్తున్నారో, ఏం పర్యవేక్షణ చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఈ దశలోనే RTO గారి పైన RTO గారికి రిప్రజెంటేషన్ చేయడానికి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఇక్కడికి వచ్చాం. ఇవాళ పేదల సామాన్యులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు అని అంటే వారు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును ఉపయోగించుకోవడానికి, భవిష్యత్తు నాయకులను, భవిష్యత్ ప్రభుత్వాలను ఎన్నుకోవడానికి వచ్చారు. ఇదే అదనుగా వచ్చినటువంటి వాళ్ళపైన దోపిడీకి తెగబడ్డామనేటువంటిది అమానుషమైనటువంటి పరిస్థితి. ట్రావెల్స్ కూడా కొంతమందికి కొన్ని వేరే వ్యక్తుల ద్వారా లేదా ఎస్సీ, ఎస్టీ, బీసీల పేరుతో ట్రావెల్స్ ఈ వెహికల్స్ అనేటువంటివి సబ్సిడీలతో కొనడము, ఈ యాజమాన్యాలు వాటికి కూడా అక్కడ కూడా ప్రభుత్వాలకు మోసం చేసేటువంటి పరిస్థితి, వీళ్ళు నడుపుకోవడం అక్రమంగా నడుపుకునేటువంటి పరిస్థితి కూడా ఇవాళ కనబడతా ఉన్నటువంటి పరిస్థితి. ఇవా హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఇవాళ ఉన్నటువంటి రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు ఒక్కొక్కరైతే డిమాండ్ ప్లస్ సప్లై అన్నట్లు నాలుగు వేల రూపాయల వరకు కూడా వసూలు చేస్తున్నారని చెప్పి ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి RTO అధికారులు ఎందుకు మీనమేషాలు లెక్క వేస్తున్నారో, వాళ్ళపైన చర్యలు తీసుకో చర్యలు తీసుకోకుండా ఉన్నారో దాని మీద పై స్థాయి అధికారులు కూడా విచారణ చేపట్టాలని చెప్పేసి మేము సిపిఐగా కోరుతా ఉన్నాం.